పటాస్ న్యూస్కు స్వాగతం. కిట్టు వచ్చేసినాడు, పట్టాస్ వార్తలు తెచ్చేసినాడు. మీరంతా రెడీగా ఉన్నారు కదా? మేము ఎప్పుడో రెడీ అన్న. హెడ్లైన్స్ అన్నా.
రెండున్నర ఏండ్లల్లా అమరావతి తయారైతదట. కొత్త సర్కారోళ్ళు పనులు పరుగులు పెట్టిస్తారట. ఇన్నొద్దులకు బయటపడ్డది రుషికొండ రహస్యం. బయటి దేశం లెక్కనే ఉన్నది భవంతుల రాజసం. కారు పార్టీ వాళ్ళ నెత్తిన కరెంటు కుంపటి. రోజుకింత పెద్దగా అవుతున్నది పంచాది. రాజీనామా చేసి పర్సాన్ అయినరు వాలంటీర్లు. ఇప్పుడు కొలువు కావాలని తిరుగుతుండ్రు. పొర్లు దండాలు, కోడి మొక్కులు. చిన్నగా లేదు చంద్రన్న మీద అభిమానం. ముట్టుకుంటే షాటు కొడుతున్నాయి కూరగాయలు. ఏం కొందామన్నా అడుగుతున్నారు వందలకు వందలు.
పదేళ్ళు అవుతుంది, ఇంకెప్పుడు ఇంకెప్పుడు అనుకుంటున్న పనులన్నింటినీ కొత్త ప్రభుత్వం చకచక చకబెట్టే పనిలో పడింది. ఇప్పుడు రాజధాని దగ్గర నుంచి ప్రాజెక్టుల దాకా, పథకాల దగ్గర నుంచి పంపకాల దాకా అన్నిటి మీద మీటింగులు పెడతా టార్గెట్ ఫిక్స్ చేస్తున్నారు కొత్త మంత్రులు. డెడ్ లైన్ పెట్టుకొని మరీ పనిచేస్తున్నారంట. పదేళ్లలో కాని పనులన్నీ ఈ ఐదేళ్లలో చేసి చూపిస్తాం అన్నట్టు రెడీ అయిపోతున్నారంట. మరి ఆ సంగతి ఏందో మనం తెలుసుకోవాలి కదా, పదండి.
ఇక ఆలస్యమే లేదు, మునుం పట్టినమంటే ఇక ముప్పు తిప్పల పడన్నా అన్నిటిని ఓ రేవు మీదికి తీసుకొస్తామన్నట్టు తయారైతాండ్రు ఏపీ సర్కారోళ్ళు. ఇప్పటికే ఏపీకి రాజధాని ఒక్కటే, అది కూడా అమరావతి అని ముఖ్యమంత్రి బాబు సారు చెప్పనే చెప్పిండు. అందుకే రాజధాని పనులు రువ్వడిగా చేయాలని కంకణం కట్టుకున్నారట. మున్సిపాలిటీలు పట్టణాల అభివృద్ధి శాఖ మంత్రి నారాయణ సారు ఐతారం మంత్రి సీట్లకు ఊకున్నాడు, పగ్గాలు చేతులకు తీసుకున్నాడు. తొలుత తొలుత ఆ పని ఈ పని ఏది లేదు, రాజధాని పనే ముంగటేసుకుంటున్నారట. అందరికి పనికొచ్చేటట్టు అమరావతి గురించి అందరు చెప్పుకునేటట్టు కడతారట.
ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఒకటే చెప్పారు, ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ రాజధానిలో ఒకటి చేయాలని, ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ రాజధానిలో ఒకటిగా ఉండాలి. ఒక డిజైన్లే కాదు, ఇక్కడ చేసే ప్రతి పని వల్ల ఆర్థికంగా రాష్ట్రం డెవలప్ కావాలి. ఇక్కడ ఏ యాక్టివిటీ చేసినా దానివల్ల రాష్ట్రంలో ఉన్న పాత జిల్లాలు పదమూడు జిల్లాల్లో ఆర్థికంగా పెరగాలి, బిల్డింగ్లే కాదు.
గంతేకాదు, అగో ఇగో అనుకుంటా ఐదేండ్లు పొద్దెల్ల కొడతారేమో అనుకునేరు. అంతదాకా అస్సలే పోనీయరట. రాజధాని కట్టుడు పని మొత్తం ఎప్పటిలోపు పూర్తి చేయాలనో ముందుగానే ముహూర్తం పెట్టుకున్నారట.
గత నా అనుభవంతో ఖచ్చితంగా ఈ అమరావతి రాజధానిని రెండున్నర సంవత్సరంలో పూర్తి చేయగలనని ప్రస్తుతానికి అనుకుంటున్నాను. అయితే ఇవాళ నుంచి అధికారులతో కూర్చొని ఒక పది పదిహేను రోజుల్లో ఒక క్లారిటీ తెచ్చుకొని ఆ క్లారిటీని ప్రజలకు కూడా టైం బౌండ్, ఎప్పుడు లోపల చేస్తాం, ఎలా చేస్తాం, ఏది రోడ్లు ఎప్పుడు పూర్తవుతాయి, వాటర్ లైన్స్ ఎప్పుడు పూర్తవుతాయి, బిల్డింగ్లు ఎప్పుడు పూర్తవుతాయి, సెక్రటరియట్ బిల్డింగ్స్ ఎప్పుడు పూర్తవుతాయి, ఇవన్నీ కూడా ఒక టైం బౌండ్ ఖచ్చితంగా రైతు సోదరులందరికీ ఎవరైతే ఆ రోజు త్యాగం చేశారో ముప్పై నాలుగు వేల ఎకరాల ల్యాండ్ని ఆ రైతులందరికీ ఆ టైం బౌండ్ ఇచ్చి ఆ టైం బౌండ్ ప్రకారం చేయటం జరుగుతుంది.
ఇక రాజధాని ముచ్చట్లు ఇట్లుంటే అటు ఏండ్లు గడుస్తున్నా ముంగట పడని పోలవరం ప్రాజెక్టును ఈసారి ఎట్టనన్నా పూర్తి చేయాలి అన్నట్టే పట్టు మీద ఉన్నాడట బాబు సారు. అందుకే పుణ్యక్షేత్రాల తర్వాత సీఎం సారు పోలవరం టూర్కే పోతున్నాడు. సోమవారం నాడు అన్ని తీర్ల చూసొచ్చి ఆఫీసర్లతోని మీటింగులు పెట్టి ఇక పనులు పరుగులు పెట్టిస్తారట. ఎట్లా సెంటర్ సర్కారుతోని దోస్తానే ఉన్నది కాబట్టి పైసలకేం పరిశాన్ లేదన్నట్టే ఉన్నదట పరిస్థితి. ఐదేండ్లు గడవక ముందే పోలవరం పూర్తి చేసి గేట్లు ఎత్తాలి అని కంకణం కట్టుకున్నారట. ఈ ఒక్కటే కాదు, కొలువులు నింపుడు, రోడ్లేసుడు, కొత్త కొత్త కంపెనీలు తెచ్చుడు, అంత పరుగులు పెట్టాలి అన్నట్టే చేస్తున్నారట. మరి ఇక ఏమైతుందో చూసుకుంటూ పోవాలి ముందు ముందు.
ఎన్నికలకు ముందు కరెంటు మీదే గొడవ, ఇప్పుడు ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా తెలంగాణలో కరెంటు మీదే రగడ నడుస్తుంది. అప్పుడు కరెంటు ఉంటుందా పోతుందా అనే దాని మీద గొడవ జరిగితే, ఇప్పుడు కరెంటు అప్పులు, కరెంటు కొనుగోళ్ల మీద పంచాయతీ నడుస్తుంది. ఓవైపు మంత్రులు, ఇంకోవైపు కారు పార్టీ లీడర్లు కరెంటు ముచ్చట్లతో రాజకీయాల్ని హీటెక్కిస్తున్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు బాణాలు వేసుకుంటున్నారు.
గంతగానం కరెంట్ ఏంటికి కొన్నారు, గంతగానం అప్పులు ఏంటికి చేసిండ్రు అని పాత సర్కారు వాళ్ళకు కొత్త సర్కారు వాళ్ళకు లొల్లి ఎక్కడ ఓడుస్తలేదు. కమిషన్ వేసి నోటీసులు ఇస్తే గా కమిషన్ పెబ్బనే తప్పుకొని ఇంటికి పోమన్నట్టు మాజీ సీఎం కేసీఆర్ సారు లేఖ రాష్ట్రాలకు ఇంగింత నిప్పుల ఉప్పేసినట్టు అయ్యింది. అటు చెయ్యి పార్టీ వాళ్ళు ఇటు కారు పార్టీ వాళ్ళు డామ్ డూమ్ అన్నట్టే ఆడిపోసుకుంటారు. ఇప్పుడు ఎసోంటి విచారణకైనా తయారు ఉన్నాం, వెనుకకేం పోయేది లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు ఎగస్ పార్టీ వాళ్ళు.
వంద శాతం అది కరెక్ట్. కేసీఆర్ గారి హక్కు అది. వారు చెప్పడం అనేది చాలా అవసరమైన విషయం కూడా ప్రజలకు తెలియాలి, తెలంగాణ ప్రజలకు కావచ్చు. వాస్తవానికి ఇప్పటివరకు దేశంలో ఏ కమిషన్ కూడా ఈ రకంగా విచారణ పూర్తి కాకముందే మధ్యలోనే పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తన అభిప్రాయాలను వ్యక్తీకరించి ముందే జడ్జిమెంట్నే చెప్పిన పద్ధతుల్లో ప్రజల్లో తప్పుడు సంకేతాలు పోయే పద్ధతుల్లో ఇట్లా మాట్లాడిన సందర్భం లేదు. ఇప్పటికైనా వారు ఆలోచించి ఆ కమిషన్ బాధ్యతల నుంచి తప్పుకుంటారని నేను మేము భావిస్తూ ఉన్నాం. తప్పకుండా తప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది వారికి.
ఇంకో దిక్కు ఆగో సర్కారోళ్ళు కమిషన్ వేస్తే ఆ కమిషన్ తప్పు పడతారా, కమిషన్ చైర్మన్ తప్పుకోమంటారా, ఇది ఎక్కడి కథరో అన్నట్టు చెయ్యి పార్టీ లీడర్లు మైకుల ముంగటికొచ్చి మస్తు గరమవుతున్నారు.
उल्टा चोर कोतवाल उठाते जैसा ఆ దొంగ పోలీసులు బెదిరించినట్టు కొనసాగాలి. ఎట్లా తప్పుకోమంటే ఆయన ఆయన అంటే తప్పుకుంటాడే? ఆయన ఆల్రెడీ డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటుండు. రేపు ఏదైతుందో నర్సిరెడ్డి కమిషన్ ఏ విధమైనటువంటి ఒక నివేదిక ఇవ్వబోతున్నది, ఆయన రికమెండేషన్స్ ఏ విధంగా ఉండబోతున్నావు అనేది ఏదైతుందో ఇలా ఆయనకు స్ఫురిస్తున్నది. నేను ముందే అన్నా కదా నర్సిరెడ్డి కమిషన్ ఏకపక్షంగా పోతుందని చెప్పని. రేపు నివేదిక ఇచ్చినాక ఏదైతుందో ఆయన వెసులుబాటు కొరకు ఏదైతుందో ముందే ఒక ఎలిబి క్రియేట్ చేసుకుంటుంది. ఈ తప్పుడు నిర్ణయాలతోని ఈ కమిషన్ల కక్కుర్తితోని రాష్ట్రాన్ని ఏదైతే ఏ విధంగా అప్పులు నెట్టడం జరిగిందో దాని పర్యవసానం నలభై వేల కోట్లు అని చెప్పి అంటున్నారు.
చినికి చినికి పెద్ద గాలివానైనట్టు కరెంటు కొట్లాట ఇంగింత పెద్దగానే అయ్యేటట్టున్నది. మాజీ మంత్రులు ముఖ్యమంత్రి కమిషన్ ముంగటికి రావాలి, అడిగిన అన్ని చెప్పాలి అనేటాలకు లొల్లి ఇంగింత పెద్దగా అవుతున్నది. ఇగిదిట్లుంటే అగ్గువకు వచ్చే కరెంట్ ఇడిచిపెట్టి ఉత్త పుణ్యానికే ఎక్కువ రేట్లకు కొన్నారు, పబ్లిక్ మీద నలభై వేల కోట్ల భారం వేసిండ్రు అని చెయ్యి పార్టీ వాళ్ళు సాపిస్తున్నారు. ఎండతోని కరెంటు తయారు చేయొచ్చు, మూడు రూపాయల ఖర్చుతోనే యూనిట్ సోలార్ కరెంటు తయారైతది. గాదిని ఇడిచిపెట్టి యాదాద్రిలో థర్మల్ పవర్ ప్లాంట్ ఏంటికి పెట్టిండ్రు, పైసలు దండగా అన్నట్టు మాట్లాడుతున్నారు. అంత చూస్తుంటే ఈ ముచ్చట్లు ఇక్కడితోనే ఆగేటట్టు లేవు, పంచాది గట్టిగానే ఆగేటట్టున్నది అనుకుంటారు అంతా.
మొన్న మధ్య మా ఫ్రెండ్స్తో వైజాగ్ పోయినప్పుడు రిషికొండ బీచ్కి పోయినాము. బీచ్లో ఆడుకున్నంతసేపు ఆడుకొని అట్లా రోప్ వేలో కైలాసగిరికి పోయి ఎంచక్క ఫోటోలు దిగి తిరిగి కిందికి వచ్చినాక బీచ్ రోడ్లో ఓ ప్లేటు వాసన పోలి రుచి చూసి మద్దెలపాలెం బస్ స్టాప్లో సింహాచలం బస్ ఎక్కినాం. అటు దర్శనం అయిపోతానే రాత్రి రామకృష్ణ బీచ్ చూసుకొని అట్టా అట్టా నడుచుకుంటా పోయి సబ్మెరైన్ చూసి వచ్చినాం. అన్నీ చూసినాం కానీ ఇదిగో ఈ ఒక్కటి మాత్రం మిస్ అయింది. అదేందో మీతో పాటు కలిసి చూస్తా.
అట్లా కట్టిర్రట, ఇట్లా కట్టిర్రట, రూముల ఊకొని చూస్తే సముద్రం కనిపిస్తుందట అని ఇనుడే తప్ప సామాన్య పబ్లిక్ చూసింది లేదు. గదే విశాఖపట్నంలో ఉన్న ఋషికొండను దవ్వి పాత సర్కారు వాళ్ళు కట్టిన భవంతులు బంగ్లాలు నిన్న మొన్నటిదాకా ఎవ్వళ్ళ కంటపడలేదు. అప్పట్లో ఎగస్ పార్టీ వాళ్ళు ఎన్నిసార్లు పోయినా పోలీసు వాళ్ళు వెనకకు తోలు ఇచ్చిండ్రు. కంసే కం పోర్టు వాళ్ళు కూడా బయటికి రాలేదు. కానీ ఇప్పుడు సైకిల్ పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చిండ్రు కాబట్టి ఇక చూడరే బండ్లు కట్టుకొని అందరిని ఎంటేసుకొని ఋషికొండ మీదికి పోయిండ్రు. ఎమ్మెల్యే గంటాసారే పాండ్రి చూసేద్దామని తానే ముంగటుండి అందరిని తోలుకొని పోయిండు. కానీ ఏం కట్టిండ్రు ఏం కట్టిండ్రు అగ చూడురు అంటే ఆ రోడ్లు ఆ భవంతులు ఏదో బయటి దేశం ఉన్నట్టే ఉన్నది. అద్దాల మేడలు కట్టిండ్రు, వాటి ముంగట కులాసగా తిరిగేటట్లు రోడ్లు, అందమైన లైట్లు. ఆగో లోపట చూడుర్రి ఇంద్రభవనమోలే ఉన్నది. కుర్చీలు సోఫాలకు ఇంకా కవర్లు కూడా బీకలేదు. కొండను దవ్వి కోట్లు పెట్టి పెద్ద కోటనే కట్టిండ్రు కదా అనుకుంటారు ఇప్పుడు ఈ భవంతులు చూసిన జనాలు. ఇక బంగ్లాలు చూడనికే పోయిన సైకిల్ పార్టీ లీడర్లు పండ్ల పని పాత సర్కారోళ్లకు సురుకులు పెట్టిండ్రు.
ఈ రాజమహల్ రహస్యం ఏంటో తెలుసుకోవాలని ఒక ఉత్సాహం, ఆతృత ప్రతి ఒక్కరికి ఉన్న నేపథ్యంలో ఈరోజు దాన్ని ఓపెన్ చేసి మీడియా సమక్షంలో అందరూ కూడా చూపించడం జరిగింది. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు కూడా ఇక్కడ ఏమవుతుందో తెలుసుకోవాలని ఇక్కడికి రావడం కోసం ప్రయత్నం చేస్తే ఆ రోజు నిర్మానుష్యంగా వాళ్ళని కూడా అడ్డుకోవటం, చివరికి ఇక్కడికి రావడానికి ప్రయత్నించిన వాళ్ళ మీద కేసులు, అక్రమ కేసులు కూడా పెడితే ఇంకా కేసులకి కోర్టుల చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నారు.
ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి కట్టినట్టు చెప్తున్న ఈ బిల్డింగులన్నీ ఏపీ టూరిజం శాఖ కింద కట్టినట్టు చెప్పుకున్నా ముఖ్యమంత్రి ఉండనీకనే కట్టుకున్నాడని సైకిల్ పార్టీ వాళ్ళు అప్పట్లోనే లోలులు చేసిండ్రు. ఏమైనా ఇన్నొద్దులు గుట్ట మీద ఏమైతున్నది, గుట్ట మీద ఏమైతున్నది అని తెలుసుకోనికే చాలా మంది ఎదురు చూసిండ్రు. అట్లిట్ల ఇన్నొద్దులకు ఋషికొండ రహస్యం బట్టబయలైంది అనుకుంటారు ఇప్పుడు అందరూ. సీఎం సార్తో మాట్లాడి గా బిల్డింగులన్నింటినీ దేనికి వాడుకోవాలనో ఓ నిర్ణయం చేస్తారట.
ఇందాక నుంచి ఏందో మర్చిపోయినా అనుకుంటానా? ఈ వార్త చూడండి.
ఓట్లు ఓడిసినాయి, అధికారం చేతులకు వచ్చింది, పొత్తుల పొత్తుల సర్కార్లు ఏర్పాటు చేసిర్రు. అనుకున్నట్టే చంద్రాల సారు సీఎం అయ్యిండు, పవనాల సారు రెండో సీఎం అయ్యిండు. ఇంకేముంది, ఇటు తెలుగు తమ్ముళ్లకు అటు జన సైనికుల సంబరం చిన్నగా లేదు. మా సారు గెలిస్తే కొబ్బరికాయలు కొడతామని ఒకరు, మా లీడర్ గెలిస్తే పొర్లు దండాలు పెడతామని ఇంకొకరు, కోళ్లను కోస్తామని మరొకరు, ఎట్ట ఎవరి కాళ్ళు వాళ్ళ లీడర్ గురించి మొక్కులు పెట్టుకున్నారు. ఎయ్యంగా ఎయ్యంగా ఓ రాయి తగులుద్ది, మొక్కంగా మొక్కంగా ఓ మొక్కు తీరుద్ది అన్నట్టు ఇలా మొక్కులు తీరినాయి. ఇక మొక్కిన మొక్కులు తీర్చుకోవాలి కదా, అందుకనే ఇగో ఇట్ట మొక్కులు తీర్చుకునేందుకు కదిలీరు ఏపీల కూటమి అభిమానులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండలంలో ఉన్న సమనస ఊరోళ్ళు పవన్ కళ్యాణ్ గెలిస్తే పోలేరమ్మకు కోళ్లను కోస్తామని మొక్కుకున్నారట. అనుకున్నట్టే గెలిచిండు, ఇక ఇప్పుడు డిప్యూటీ సీఎం కూడా అయ్యిండు. అందుకనే ఇగో ఇట్ట ఊరు ఊరంతా కోళ్లను పట్టుకొని వచ్చి పోలేరమ్మకు పబ్బతి పట్టిర్రు, కోళ్లను కోసుకొని మొక్కులు తీర్చుకున్నారు. అంతేకాదు అమ్మవారికి వెండి పూలతోని విజయదండ కూడా చేయించారు. ఇగిటు తూర్పు గోదావరి జిల్లా నల్లజర్ల మండలంలో ఉన్న చీపురుగూడెం ఊళ్ళో ఉండేటి వంట్ల పెదరామన్న అనేటికి అన్న కూడా రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వస్తే ఊళ్ళో ఉన్న రామాలయంకించి కనకదుర్గమ్మ గుడి దానిక పొర్లు దండాలు పెడతానని మొక్కుకుండాట. అనుకున్నట్టే అన్న కోరిక కూడా తీరుడుతోని ఇగో ఇట్ట మొక్కుకున్నట్టే పొర్లు దండాలు పెట్టుకుంటూ వచ్చి మొక్కులు తీర్చుకున్నాడు. అంతేనానే రామన్న?
కూటమి అఖండ విజయంతో నెగ్గాలని ఆ అమ్మలగన్నమ్మ దుర్గమ్మ తల్లికి మొక్కుకున్నాం. మా చీపురుగూడెం గ్రామంలో రామాలయం నుండి ఊరి చివరున్న కనకదుర్గమ్మ తల్లి ఆలయం దాకా దొల్లుకుంటూ వస్తామని మొక్కుకున్నాం. ఆ యొక్క మొక్కుని ఈ రోజు తీర్చుకుంటున్నాం.
ఇక ఇదిట్టుంటే ఇటు అనంతపురం జిల్లాలో కూడా ఒకన్న కోరిన కోరికలు తీరినాయని మొక్కులు తీర్చుకున్నాడు. చంద్రాలు సారు సీఎం, తాడిపత్రిలో జేసీ అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యేలు అయితే ఐదు వందల ఒక్క కొబ్బరికాయ కొడతానని తాడిపత్రి మండలం బ్రాహ్మణపల్లిలున్న పెద్దమ్మ తల్లికి మొక్కులు పెట్టుకున్నాట. అనుకున్నట్ట అన్న కోరికలు తీరుడుతోని ఇగో ఇట్ట పెద్దమ్మ తల్లికి కొబ్బరికాయలు కొట్టిండు కదలప్ప అనేటికి అన్న. ఇగో ఇట్ట ఎవరికి నచ్చిన లీడర్లు గెలవాలని వాళ్ళు మొక్కులు పెట్టుకున్నారు. కోరిన కోరికలు తీరేటాళ్లకు ఇగో ఇట్ట మొక్కులు చెల్లించుకున్నారు.
చెప్పేవాళ్ళు దండి చెప్తారు, వాళ్ళదేం పోతుంది, మన జాగ్రత్తలో మనం ఉండాలా. ఎవరో ఏదో చెప్పినారని ఆవేశానికి పోతే తప్పు నిర్ణయాలు తీసుకుంటే తర్వాత బాధపడాల్సింది మనమే. అందుకే చెప్పుడు మాటలు వినకోకుండా కాస్త వెనక ముందు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవాలా. లేకోకుంటే ఇదిగో మన పరిస్థితి కూడా ఇట్టే తయారవుతుంది. ఆవేశానికి పోయి రాజీనామా చేసిన దానికి ఇప్పుడు ఉద్యోగం కోసం అందరినీ భంగపోవాల్సి వస్తుంది, బతిమాలాల్సి వస్తుంది.
అన్ని మనం అనుకున్నట్టే జరిగితే ఇక దేవుడెందుకు, పూజలు ఎందుకు? గిట్లనే మళ్ళోసారి ఫ్యాన్ పార్టీ వాళ్ళే వస్తారు, డోకా ఏం ఉండదు అనుకున్నారట ఏపీలో వాలంటీర్ కొలువులు చేసేటోళ్ళు. కానీ వాళ్ళొకటి దాలిస్తే పబ్లిక్ ఒకటి దాల్చిండ్రు. ఫ్యాన్ పార్టీ వాళ్ళను కాదని పొత్తులు కూడి జట్టు కట్టిన కూటమికి ఓట్లేసి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిండ్రు. అనుకున్నదొకటి అయ్యిందొకటి అన్నట్టే అయ్యింది వాలంటీర్ల పరిస్థితి. అందుకే ఇప్పుడు మా కొలువులు మాకు కావాలి సార్లు అని ఆఫీసర్ల ముంగడికి పోయి కాగితాలు ఇస్తున్నారట. ఎలక్షన్లకు ముందు వాళ్ళ వీళ్ళ మాటలు పట్టుకొని కొలువుకు రాజీనామా పెట్టిర్రాట. ఎలక్షన్లల్లో ప్రచారం చేసిర్రాట. కానీ ఫలితాలు తారుమారయ్యేటాలకు ఇప్పుడు ప్రచారం చేయించుకున్న వాళ్ళు పట్టించుకుంటలేరాట. అందుకే ఇక తెలుసో తెలియకనో అప్పట్లో గట్ల చేసినాం, మీరే దయదలసాలే మా కొలువులు మాకిప్పియాలి అన్నట్టు వేడుకుంటున్నారట. అందులో ఎక్కువలో ఎక్కువ మహిళా వాలంటీర్లే ఉన్నారట. అంతేకాదు బలవంతం చేసిండ్రు, ఒత్తిడి చేసి రాజీనామా పెట్టించిండ్రు అని కొంతమంది పోలీసులకు కూడా షికాయతు చేస్తున్నారట. అప్పట్లో రాష్ట్రం అంతా కలిపి దగ్గర దగ్గర లక్ష మందికి ఎక్కువనే వాలంటీర్లు రాజీనామా పెట్టిర్రట. వాళ్ళంతా కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు మంత్రుల ఇండ్ల కాడికి పోయి మళ్ళా కొలువులు ఇయ్యాలి అని అడుగుతున్నారు. మరి ఇక ఇప్పుడు వాళ్ళందరినీ ఏం చేస్తారో ఎట్టెట్టయితుందో గాని లీడర్ సాబుల నడమవాడి గట్టిగానే నలిగిపోయినరు వాలంటీర్లు అనుకుంటారు గీ ముచ్చట చూసిన పబ్లిక్.
బాబ్బా బాబ్బా, ఏం జనము ఏం జనము. ఆదివారం వచ్చిందంటే చాలు ఆలయాలన్నీ కిటకిటలాడిపోతాంటాయి, క్యూ లైన్లన్నీ ఉక్కిరి బిక్కిరైపోతాంటాయి. ఆ ఏడు కొండల ఎంకన్న సన్నిధి అయితే ఇంకొంత ఎక్కువే కిక్కిరిసిపోతుంది. సెలవులన్నీ అయిపోయినాయి, బళ్ళన్నీ తెరుచుకున్నాయి, రద్దీ తగ్గుతాదిరా స్వామి అనుకుంటే చిత్రంగా ఇప్పుడే రద్దీ పెరుగుతుంది. ఒక్కసారి మనం కూడా అట్లా అట్లా పోయి అందరి దేవుళ్ళని దర్శనాలు చేసుకొని వద్దాం పదండి.
ఏం పబ్లిక్ ఏం పబ్లిక్, ఏడుకొండల ఎంకన్న సన్నిధికి కిక్కిరిసిపోయింది. గట్లు తెంపుకున్న గంగమ్మ లెక్క పోటెత్తిండ్రు భక్తులు. ఎమ్మటెమ్మటే సెలవులొత్తుడితోని అందరూ బాండ్లు కట్టిర్రు. శ్రీవారి సర్వదర్శనానికి దగ్గర దగ్గర ముప్పై గంటల టైం పడుతున్నదట. లైన్లన్నీ పబ్లిక్ తోని కిక్కిరిసినాయి. దర్శనం కావాల్సిన వాళ్ళు చాలా మందే ఉండేటాలకు భక్తులను లైన్లకి ఇడిచిపెట్టుడు ఆపేసిండ్రు ఆఫీసర్లు. గేట్లు బంద్ పెట్టిండ్రట.
అటు రష్ తక్కువ అయినాకనే మళ్ళా లైన్లు కట్టించిర్రట. ఇక ఎంతమంది వచ్చినా ఏం పికర్ లేదన్నట్టు భక్తులకు అన్న ప్రసాదం, మంచినీళ్లు ఎప్పటికప్పుడు సవలతి పెడుతున్నారట శ్రీవారి సేవకులు. ఇక అది అట్లుంటే ఇంకో దిక్కు పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు ఎంకన్న సన్నిధిలో అంత అట్ట చేసిండ్రు ఇట్ట చేసిండ్రు ఆగమాగం చేసిండ్రు అన్నట్టు సాపిస్తున్నారు కూటమి లీడర్లు. ఇక ఇప్పుడు ఎట్లా టీటీడీకి కొత్త సారు కూడా వచ్చిండు కాబట్టి పాతోళ్ళు ఏమేం తప్పులు చేసిండ్రో అందరినీ బయటికి గుంజాలి అన్నట్టు మాట్లాడుతాండ్రు.
ఈవో ధర్మారెడ్డి మార్పుతో శ్రీకారం చుట్టారు. ఆ ప్రకంపనలు తాడేపల్లి ప్యాలెస్కి తగిలినాయి. కొండ మీద మారిస్తే ఇక్కడ తగిలింది వైబ్రేషన్స్, వణికిపోతున్నారు. ఏ రోజు ఇంత అవినీతమైనటువంటి ప్రభుత్వాన్ని చూడలేదు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఖజానా మీద కూడా వీళ్ళు కన్నుబడింది.
గదన్నట్టు. ఇంకో దిక్కు ఒక్క తిరుమలనే కాదు, ఇటు తెలంగాణలో యాదగిరిగుట్ట, భద్రాచలం, బాసర, ఏపీల చిన్న తిరుపతి, ద్వారకా తిరుమల గిట్ల అన్ని గుళ్ళు ఉసికేస్తే రాలదు కావచ్చు అన్నట్టే భక్తులతోని కిటకిటలాడినాయి. ఎవళ్ళన్నా దర్శనానికి పోదామని తయారైతున్నోళ్ళు గీ రెండు మూడు దినాలు ఇడిచిపెట్టి పోన్రి, అప్పటికి జర రష్ తక్కువ అవుతుంది కావచ్చు. ఆ.
టమోటా ఒకటే అనుకున్నాం కానీ మమ్మమ్మమ్మమ్మ కూరగాయలన్నీ మన మీద పగబట్టినట్టే చేస్తున్నాయి. ఇప్పుడు ఏది ముట్టుకున్నా వంద అంటున్నారు. నిన్నటిదాకా డిమాండ్ లేని కూరగాయలకు కూడా ఇప్పుడు డెబ్బై ఎనభై వసూలు చేస్తున్నారు. అయినా ఏ పాటు తప్పినా సాపాటు తప్పదు కదా, అందుకే జేబులకే పెద్ద బొక్క పడుతుంది. మార్కెట్లో అడుగు పెట్టాలంటే గుండె అదిరిపోతుంది. పైగా కూరగాయలకు తోడు నాన్ వెజ్ రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. అట్లా మార్కెట్కి పోయేద్దాం పదండి ఒకసారి.
ఆదివారం నాడు అంగట్లకు పోవాలంటేనే ఒళ్ళు చల్లు అంటుంది. దేన్ని మందలిచ్చినా మంటలు పుట్టిస్తున్నాయి. ఓ రోకు కూరగాయలు, ఇంకో రోకు నీసు కూరలు, ధరలింటేనే దయ్యం పట్టుకున్నట్టు అవుతుందట పబ్లిక్ కు. అన్నేమో గాని ఐతారం నాడు కోడి కూర ధరలు చూస్తే ఇక తునకలు గంకుడు కష్టమే అంటున్నారు. కిలో కోడి కూరకు మూడు వందల మీదనే అయిందట. ఐతారం వస్తే చాలు శానా దుక్కుల్లో ఇదే కథ అవుతుంది. నెరి ఖమ్మం జిల్లాలో అయితే కిలో కోడి కూరకు మూడు వందల ఇరవై కేంచి మూడు వందల ముప్పై దానిక ధర పలుకుతుంది.
దాదాపుగా చిన్నపిల్లలు ఫ్యామిలీస్లో సండే అంటే చికెన్ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపెడతారు. ఎంత కాస్ట్ అయినా దాన్ని తీసుకోవాల్సి వస్తుంది.
మామూలుగా మొన్నటిదాకా మూడు వందల రూపాయలు అట్లా నడిచింది. ఈ మళ్ళీ ఇప్పుడు ఏదో రేట్లు పెరిగినాయి అని చెప్పి ఇవాళ మూడు వందల ఇరవై మూడు వందల ఇరవై కాదు మూడు వందల యాభై చేసినా కానీ మేము హారిక వాళ్ళ దగ్గర తీసుకుంటాం.
ఇగో ఇట్ట ఐతారం వచ్చిందంటే ముక్క మీదకి పానం గుంజుతుందట. ముక్కలేంది ముద్ద దిగుతలేదట. మూడు వందలు కాదు ఐదు వందలైనా పెట్టాల్సిందే, ముక్క కొరకాల్సిందే అన్నట్టే చెప్తున్నారు. ఇంకో దిక్కు కూరగాయలు కూడా కొండెక్కి దిగమంటే అసలు దిగుతలేవు. ఉల్లిగడ్డ ధరింటే కళ్ళల్లంగా నీళ్లు వస్తున్నాయి. టమాటీలు కొందామని పోతే ఎక్కర్లేని తంటాలు పెడుతుంది. ఆకుకూరలనైతే ఇక మందలిచ్చేటట్టే లేదనుకో రాదు. కిలో కొత్తిమీర ధర రెండు వందలకు మీదనే అయింది.
చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయండి. గతంలో ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉంటే ఇప్పుడు ఎనభై నుంచి వంద రూపాయల వరకు ఉన్నది. అలాగే బీరకాయలు కూడా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు డెబ్బై ఎనభై రూపాయలు పలుకుతుంది. సో సామాన్య ప్రజలు ఈ ఇప్పుడు ఈ ధర పెట్టి కొనుక్కోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది.
గిట్లా కొనబోతే కొలివి, అడగబోతే అడివి అన్నట్టే తయారైంది ఇప్పుడు. ఓ రోకు కూరగాయల ధరలు, ఇంకో రోకు నీసు కూరల ధరలు పబ్లిక్ నెత్తిన కూరగాయల గంప పెట్టినట్టే చేస్తున్నాయి. ఇక గిట్లనే రేట్లు పెరుగుకుంటా వాయన అంటే ఇక రాను రాను ముందడి పొడుగుతా నీసు కూర వాసన వారనట్టే. మొత్తానికైతే కోడి కూర కొట్టేటి కొట్టోళ్ళ గల్ల పెట్టెలు గట్టిగానే నిండిపోతున్నాలే పోండ్రి.
మొన్న నేను ఆఫీస్ పనంతా చేసేసుకొని ఇంటికి పోతా ఉంటే దారిలో రోడ్డు పక్కనే నలుగురు కుర్రోళ్ళు నడ్డి రోడ్డు మీద బీర్లు తాగుతా కనిపించినారు. నాలుగు మంచి మాటలు చెప్దామని దగ్గర పోయినా, తమ్ముడు ఈ జనాలు తిరిగే చోటు కదా, ఇట్టా పబ్లిక్గా తాగడం కరెక్ట్ కాదు కదా అని చెప్పిన. అది ఇంటానే నువ్వెవరు చెప్పేదానికి మాకు అన్నీ తెలుసు పోపోవా అని చాలా పొగరుగా చెప్పినాడు. అప్పుడు అనుకున్నా ఇట్లా పబ్లిక్గా మందు తాక్కోకుండా గవర్నమెంట్ వాళ్ళు ఏమన్నా చేస్తే బాగుండు అని అనుకున్నా. నేను అనుకున్నట్టే అట్లాంటి వాళ్ళ ఆటలు కట్టిపెట్టే నిర్ణయం తీసుకున్నారు మన ఎక్సైజ్ శాఖ వాళ్ళు.
మందుబాబులకు మనసుల మంట పుట్టించే ముచ్చట చెప్పిర్రు ఇప్పుడు మందు శాఖ అధికారులు. ఇంతకు మునుపు లెక్కనే ఏడబడతానే తాగుతాం, తాగిన సీసాల్ని ఏడబడతానే వారేస్తాం, నడి రోడ్డు మీద కూర్చొని తాగుతాం, రోడ్డుకు పక్క పోయింటి షెట్ల సందుల్లో కూర్చొని తాగుతాం అంటే ఊకునే ముచ్చటే లేదట. నసీబు మంచిగా లేక పోలీసు వాళ్ళకు దొరికితే అంటే అంతే సంగతులు అంటున్నారు. నాకు ఆయన తెలుసు, ఈయన తెలుసు, నేను అది చేస్తా ఇది చేస్తా అని ఎన్ని ముచ్చట్లు చెప్పినా ఎంత మత్పరిచ్చినా ఈనేదే లేదట. కేసులు రాసుడు రాసుడే అంటున్నారు పోలీసార్లు. అంతేకాదు ఆరు నెలలు జైలు వేస్తారట. ఇక గదే అయ్యనా అంటే ఒక్క పాలి మందు తాగినందుకు ఆరు నెలలు మందుకు దూరంగా ఉండే కథ అవుతుంది అంటున్నారు పోలీసు పెద్ద సార్లు. ఒక్క పెగ్గే కదా షెట్టు సాటుకు నిలబడి తాగుతా, ఒక్క బీరే కదా ఎంతసేపు తాగుతాం తీయిరి అని ఏడబడతా అనే మూతలు తీస్తురా అంటే మళ్ళా మూతలు తీసేటందుకు ఇంకో ఆరు నెలలు పడుతుంది జర పైలంగుండురి అనుకుంటూ ట్విట్టర్ గుట్ల రాసుకొచ్చిర్రు పోలీసు వాళ్ళు. అంతేకాదు ఎవరన్నా బయట రోడ్ల మీద తాగుతున్నట్టు కానొస్తే వంద నెంబర్కి ఎమ్మట్లనే ఫోన్ కొట్టమంటున్నారు. ఇట్ట ఫోన్ చేస్తే అట్టొచ్చి అందుకపోతారు కావచ్చు. ఇక ఏదైతే గాని గీ నడుమ మందు బాబుల మీద గింత అంటే గింత కూడా కనికరం లేకుండా అయిందబ్బా పోలీసు వాళ్లకు. కడుపు నిండా తాగనీయట్లేదు, మనసు నిండా మోత్తుకొనియట్లేదు. సీసా పట్టుకొని ఇంట్లోకి పోతే పెళ్ళం పొరక మళ్ళేసి బాధ్యట్టున్నది, బజార్లో కూర్చొని తాగుదామంటే పోలీసు వాళ్ళు బాధేటట్టున్నారు, బార్లో కూర్చుందామంటే బిల్లు మూత మోగేటట్టున్నది, ముందుకు పోతే నుయ్యి వెనక పోతే గొయ్యి అన్నట్టే తయారైంది పాపం మందు బాబుల పరిస్థితి. ఆ.
మామూలు మనిషి కాస్త ఎమ్మెల్యే అయితే, ఎమ్మెల్యే కాస్త ఎంపీ అయితే, ఇంకొంచెం పెద్ద పదవి వచ్చి సెంటర్లో మంత్రి అయితే వాళ్ళ సెక్యూరిటీ ఎట్లా ఉంటుంది? వాళ్ళు యాడికి పోయినా చుట్టూ గన్మెన్లు ఉంటారు, ఎవరిని దగ్గరకు కూడా రానిరు. ఏదైనా ప్రయాణాలు చేసినా ఆడంబరంగా ఉంటుంది. కానీ ఈసారి అట్ట కాదు, నలుగురిలో నేను ఒక్కడిని అన్నట్టు మామూలు మనిషి మాదిరి ప్రయాణాలు చేస్తా ఉన్నాడు. ఇంతకీ ఎవరు ఆ సారు అనుకుంటున్నారు కదా, ఈ వార్త చూడండి, ఆ సారు ఎవరో మీకే తెలుస్తుంది.
ఎదిగిన కొద్దిగా ఒదిగి ఉండాలంటుంటారు చాలా మంది దానక. అందుట్లో రాజకీయ లీడర్లు పబ్లిక్ కు ఈగింత దగ్గర ఉండాలంటుంటారు. అగో కంసే కం గీసారి కూడా గదే చేస్తున్నాడు. ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే అన్నట్టు ఎంత పెద్ద పదవులున్నా పబ్లిక్ లో కలిసిపోతున్నాడు సారు. ఇంతకు గీ నవలో ఎరికేనా కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సారు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో పదమూడేండ్ల దాకా ముఖ్యమంత్రి పదవి చేసిండు. ఇప్పుడు కేంద్రంలో మంత్రి పదవిలు ఉన్నాడు. గంత పెద్ద లీడర్ అయ్యుండి కూడా ఇగో ఇట్టా ఇంటి ఆమెతోని కలిసి పబ్లిక్ లో ఒక్కని లెక్కనే రైళ్ల ప్రయాణం చేసిండు సారు. ఇగట్ట సారు రైలు ఎక్కుడే ఆలస్యం, పార్టీ లీడర్లు కార్యకర్తలు అభిమానులు సారుకు ఎదురుగా పోయి ఎదుర్కొన్నారు. గుంపులు గుంపులు వచ్చి ఇగో ఇట్ట రైలు తలుపుల కాడ నిలబడ్డ సారు మెడల పూల దండలు వేసిర్రు. ఇగో ఇట్ట రైలు పోతుంటే రైలు ఎమ్మడి ఉరికొచ్చుకుంటా సారు మెడల దండలేస్తున్నారు. ఒక్క బయట అభిమానులే కాదు, సారు రైలు ఎక్కినాక కూడా సారును చూసేటందుకు సారుతోని ఫోటోలు దిగేటందుకు బగ్గనే మీదెగబడ్డారు. రైళ్ళ కూడా సారుకు మర్యాదలు గట్టిగానే చేసిర్రు. చెల్ల బట్టలు కప్పిర్రు, పక్క పొంటి నిలబడి ఫోటోలు దిగిర్రు, సెల్ఫీలు గుంజుకున్నారు. సారు సుత అంతే అందరితోని మస్తు పాయిరంగా మాట్లాడిండు. పబ్లిక్ నడుమ కూర్చొని అందరి మంచి చెడ్డలన్నీ అరుచుకున్నాడు. బుడ్డ పొల్లగాళ్ళంటే సారుకు మస్తు పాయిరం ఉన్నట్టుంది. అందుకనే గీ బుడ్డోని బుగ్గలిగిచ్చి ముద్దు చేసిండు. అటెంక ఇగో ఇట్ట రైళ్ళ కూర్చొని పేపర్ చదువుకుంటా ఇంటి ఆమెతోని కలిసి ప్రయాణం చేసిండు మంత్రి సారు. ఇక ఇప్పుడు గీ వీడియోలు సోషల్ మీడియాలో మస్తు తిరుగుతుండేటాళ్లకు ఎంత ఎదిగినా ఒదిగున్నాడు కాబట్టే పదమూడేళ్లు సీఎం అయ్యిండు, ఇప్పుడు కేంద్రంలో మంత్రి అయ్యిండు అనుకుంటా కామెంట్లు రాసుకొస్తున్నారు నెట్టన్నలు.
ఈ ఎండి ఇవాళ పటాస్ వార్తలు పటాసుల మాదిరి పేలిపోయినాయి కదా. మళ్ళా పటాస్ వార్తల్లో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే, పోయేస్తా. Ten TV చూస్తా ఉండండి.